బావా బావా ఏంటో న్యూస్ అరే అట్టకుంటా వేరే చదువుతున్నానుగా హైలైట్స్ చదివి ఇచ్చేస్తా బావా ఏంటంటే నువ్వు చదివే హైలైట్స్ నగరంలో నేను సినిమా హైలైట్స్ నువ్వు చూసేది ఏ హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏ థియేటర్ ఏ సినిమా ఆడుతుంది ఇదేగా సినిమా అంటే అంత సిల్లీ రిలీజ్ చేస్తాడు బావా అసలు పని నేను మళ్ళీ పబ్లిక్ సినిమా అనేది పార్ట్ టైం జాబ్ లాంటి అసలు సినిమా లేని ప్రపంచం ఊహించుకోగలవా అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆపరాన్ని సినిమా బయట మోస్తరుకున్నా ఇంటీరియర్ మాత్రం ఇరగదీసింది కిచెన్ రూల్స్గా పడకుండా వచ్చిన పని వేగంగా కానీ అదేంటోనన్నా బయలుదేరే ముందు ఎంత ఫ్యామిలీ ప్యాక్ తిన్నా కన్ను వేసే వాళ్ళ ఇంట్లో కాస్తనే తినకుంటే కడుపు నిండట్లేదన్నా బొమ్మక్షన్ చేయకుండా వచ్చిన పని కానివ్వు రా మనుషులంతా తెలివి మీరిపోయారు అనవసరమైన చెత్త అంతా మీరు మెయిన్ మ్యాటర్ మాత్రం మన ఆలోచనలకు అందకుండా దాస్తున్నారన్న వాళ్ళని తెలియనట్లు వాళ్ళు దాచుకోవడం మనం దోచుకోవడం కాదా ఈ టైమ్ లో ఫోన్ ఎవర్రా అదే నాకు అర్థం కావట్లేదు అన్న నువ్వు నా పక్కనే ఉన్నావు నాకెవరు ఫోన్ చేస్తారు హలో హలో అన్నా ఆడ లేడీస్ అన్నా ఎవరో ఒకరు కానీ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చెయ్యి ఒక్క నిమిషం అన్నా ఈ ఫోన్ కొట్టేసిన కాంచీ నీతోనే మాట్లాడాను ఇంకెవరితోనూ మాట్లాడలేదు ఫస్ట్ టైం అందులో నా అమ్మాయి ఎక్కడున్నావురా ఇదేంటి ఇంత చనువుగా మాట్లాడుతుంది నేనా డ్యూటీలో ఉన్నా రే నాయలా అరగంటుంటే ఐదు వేలు ఇస్తాడని పంపించా వాడేమో 5 గంటల నుంచి కొని 500 ఇచ్చి మీతాది పత్ర రాసుకుపో అన్నాడు ఇంకోసారి లాంటి ఎన్న పూసరికి కుట్టి ఎందుకు పనికిరగున చేస్తారు ఓకే ఓకే ఫోన్ ఎవర్రా అది అది నా అర్ధరాత్రి ఆడ అర్థమైంది ఫోను మడిచి పెట్టుకొని పద్ధతిగా పని కాని పద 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 ఏంటోరా లైఫ్ చాలా డల్ గా ఉన్నట్టు అనిపిస్తోందిరా ఏంది బాసు ఏదో పోగొట్టుకున్నా లాగా యాదంతా మాట్లాడుతున్నావు అదేం కాదురా మన హాస్టల్లో ఒక మంచి అమ్మాయిని చూసి సెట్ చేసుకోవాలనిపిస్తోందిరా సెట్ చేసుకుంటావా దేనికి బాసు పెళ్లికి ఏ మంచిగా హోమ్లీగా ఉన్న అమ్మాయి ఒకటి కావాలరా ఒక్కరేనా ఏందన్నా నన్ను మరి చిన్న పిల్లల్లా మాట్లాడుతున్నావు ఏరా ఇంతమంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నప్పుడు ఎవరైనా పెళ్లి గురించి ఆలోచిస్తారా మరి మన హాస్టల్ ఒక లైబ్రరీ బాసు అందులో చాలా అర్థం కాబడానికి ఏముంది బాసు రోజు ఒక బుక్ చదువుతూ ఎంజాయ్ చెయ్యి నాలాంటి వాడికి ఒక బుక్ కూడా దొరకదు బాసు సర్లే బాధపడకు నీ మోహానికి కూడా ఓ మంచి బుక్ దొరుకుతుందిలే అంతేనంట బాసు మహాభారతంలో కృష్ణుడు ఏకంగా పదహారు వేల బుక్లు చదివాడంట బాసు ఆయన చదివితే తప్పు లేదు గాని మనం చదివితే తప్ప బాసు కృష్ణుడికి మనకి పోలికేంట్రా ఆయన దేవుడు ఆయన ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది దా తొల్లపి పనిచేస్తున్నాం పద కొ ముఖం పాకి పో నా బేబీ సర్లేరా తను అలానే పిలుస్తుందిలే గాని పొట్ట పోగొట్టుకోవడానికి ఫ్యాట్ కరిగించుకోవడానికి ఈ బాగా ఉపయోగపడతాయి కానీ ఏ అమ్మాయినా తనకున్న బాడీ ఆస్తితో పాటు వాస్తులు కూడా వర్కౌట్ చేయాలనుకుంటారు నువ్వే చూడు వాస్తు వర్కౌట్ గురించి ఎవరు పట్టించుకోరు అందుకే చాలా థ్యాంక్స్ కృష్ణ నీకోసం ఇంత చేశాడుగా మా వాడు గురించి కొంచెం ఆలోచించమ్మా చాలా బాగుంది ఈ సైజ్ నీకు ఓకేనా అవును నా సైజ్ నీకెలా తెలుసు చూశానుగా ఎప్పుడు బాసా అదే మొన్న మీ బాత్రూమ్ లో గీజర్ రిపేర్ చేస్తున్నప్పుడు నీ బట్టలతో పాటు ఇది హ్యాంగ్ చేస్తుంది అయ్యో ప్లీజ్ పరువు తియ్యకు కృష్ణ నిన్ను పెళ్లి చేసుకునేవాడి కోసం కూడా కొంచెం సిగ్గుంచమ్మా నీ మీద అభిమానంతో తీసుకొచ్చాను కాబట్టి నో సర్వీస్ ట్యాక్స్ కానీ ఈ కదా దాని కాస్ట్ ఇచ్చే సరే సరే నా అకౌంట్లో రాసుకో ఓకేనా బాయ్ బాయ్ దాన్ని గిఫ్ట్గా ఇచ్చి లైన్లో పెడతాం అనుకుంటే డబ్బుల కోసం కప్పు పడతావంట్రా వర్కౌట్ అవుతుంది కదా అని లోపల నన్ను రా అని అన్నావంటే రాత్రికి రా దాగుతూ కొడతానాయా కృష్ణ హాయ్ నా డ్రెస్ తెచ్చావా అట్కోరా ఇదిగో మధు నువ్వు చెప్పిన డ్రెస్ మొత్తం అభిజ్ అంతా తెచ్చాను నాకు తెలియదా బాసు నా డ్రెస్ ఎక్కడ నాకు తెలుసు కృష్ణ నా కోసం నువ్వు ఎలాగైనా తీసుకొస్తావు అని దట్స్ వై ఐ లైక్ యు ఇదిగో ఈ నీ డ్రెస్ పైకి మ్యాచింగ్ శాండిల్స్ ఇవి నీకు బాగుంటాయని తీసుకున్నాను కృష్ణ వండర్ఫుల్ ఇంత పొద్దునే షాప్స్ తెరిచారా గుడి పొద్దున్నే తెరుస్తారుగా ఆల్రెడీ ఈ డ్రెస్ కి మనీ పే చేసేసావు కానీ శాండిల్స్ నీ పర్మిషన్ లేకుండా తీసుకొచ్చాను కాబట్టి దానికి సర్వీస్ ఫీజ్ మాత్రమే ఫ్రీ అడగకుండానే ఆ భగవంతుడు అన్నీ ఇచ్చినట్టు ఈ మాధవికి ఈ కృష్ణుడు అన్ని అడగకుండానే ఇస్తూ సాయంత్రం షాపింగ్ కి లిస్ట్ ఇస్తాను దీని అమౌంట్ దాంతో పాటు క్లియర్ చేస్తాను ఓకేనా సరే మధు యాజ్ నేను వెళ్ళరానా

కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా బాగా ఆలోచించు అది చూడాయినా నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు మీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మీ సమస్యకు ఓ సమాధానం గోచరిస్తోంది సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని శంకిని హస్తిని సిద్ధ్రిని అని నాలుగు జాతులుగా విభజించారు ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంహోహితుని చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది కాబట్టి నీ కథలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఊహాసుందరెవరో కిట్టే తెలిసిపోతుంది అంత చిన్నగా వస్తున్నావు నేనే ఎలా గుర్తుపెట్టావు చంద్రుడు రావడం వెన్నెలకు ఎవరైనా చెప్పాలా రాకృష్ణ కూర్చో లేదు బాత్రూమ్ లో వైరింగ్ ప్రాబ్లం ఉందని కంప్లైంట్ ఇస్తే చూద్దామని వచ్చాను వస్తా ఎందుకు నీతో పనుంది నాతో మీకు పనేంటి తప్పుకోండి ఒక్కసారి ఇది చూడు పనే చెప్పండి పద రూమ్ లోకి వెళ్దాం

స్ పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది ఏంటది అది కూడా తెలీదా గొడుగు సరే ఆడవాళ్ళకి రెండుంటాయి మగవాళ్ళకి ఒకటి ఉంటుంది అదేంటో చెప్పు అది కూడా తెలీదా ఇంటి పేరు వాచ్ బాటిల్ని కలిసి తాగుదామని నా అసిస్టెంట్ ని రమ్మంటే వాడేమో అర్జెంట్ గా పనుందని ఊరెళ్ళాడు ఒక్కడనే తాగడం ఇష్టం లేక కంపెనీ కోసం సుమారు మందుని ఎప్పుడు మనం తాగ ఎంజాయ్ చేయాలరా అంతేకాని అది మనల్ని తాగకూడదు రాత్రి నీకు మందు ఎక్కువై పాస్ పోసుకోడానికి బాత్రూమ్ వరకు పాక్కుంటూ వెళ్ళావు కదా అదేరా మందు మనల్ని తాగడం అంటే అది పశువు రాత్రి నాకు కలుచ్చింది చిన్నప్పుడు నేను ఎలా పాకానో రాత్రి అలాగే పాకాను అట్టీ వేస్తాం లేరా మనం మందు తాగితే మనం ఎంజాయ్ చేస్తాం అదే మందు మనల్ని తాగితే జనం మనల్ని చూసి ఎంజాయ్ చేస్తాను ఊర్కో పశువు మనం చూసి చల్ల వెలా ఎంజాయ్ చేస్తారు రాత్రి నువ్వు చేసిన పని చూసి నేను ఎంజాయ్ చేయలే అది అన్నమాట అప్పుడప్పుడు మండే పోయితే బుక్ చెరవాలనిపిస్తున్నట్టు కదా నీకేమనిపించట్లేదా నాకేమనిపించట్లేదు బాషు బుక్ హాస్టల్లో తల్లితోలు బుక్ ఉంటుంది కదా ఎవర్రా అది అటి బాషు మీరీ నన్ను ముళ్ళు పండేది అంటే తప్పేముందిరా ఓష లేడి నీ ఎంతో చూస్తాను మడతలు చూస్తున్నావా నీకు లేడీస్ హాస్టల్లో పనే మా భాష రాత్రి ఇక్కడికి వచ్చాడు అప్పటి నుంచి కనిపించట్లేదు ఇక్కడ ఉన్నాడేమో చూడమని వచ్చాను ఏంట్రాతున్నా ఏంటి ఆటి పశు అమ్మాయి బాగుంటుందా తెలీదురా కానీ అమ్మాయి నా నర్నరాల్లో పశు అవునరా తనే నా జీవితం ఒకవేళ పోటీ అది బుక్ కాదురా కావ్యం బుక్ పశు బూడిద చేస్తా బాగుంటుందా ఆమె ముందు అజంతా హో శిల్పాలన్నీ దిగదుడిపారా అవును బైశు తన్ని కంటూ చూడక్కట నీకెలా తెలుసు ఏయ్ రిటైర్ అయిపోతావు అంట అదృష్టం కూడా నా మనస్తోరా జాకెట్ టీకెటికిపోటీ ఏంట్రా ఊరికే సెచర్లు వేస్తున్నావ్ బాయ్ ఒక ఇదీ ఏంట్రా ఇప్పుడే వస్తాడు హాయ్ ఇది చూడు ే ఇది ఎక్కడిదిరా మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను పొడ్డున్న డెలివరీ అయ్యింది చాలా బాగుందిరా ఏమోరా నాకు అర్థం కావట్లేదు నేను టాయిలెట్కి వెళ్ళి వస్తా నువ్వు ట్రై చేస్తూ ఉండు ఒక్కొక్క బుక్ ని పరిశామే అనిపిస్తుంది ఏదేమైనా ఇంటికుండా చూసిన బాలమని బుక్ మాత్రం మస్ట్ ఉంది సూపర్గా ఏమైపోయింది

అవన్నీ నాకెందుకులే గానీ క్రిష్టు మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది మా భాష కూడా రాత్రికివర్ వచ్చింది వచ్చిన తర్వాత హాస్టల్ హాస్టల్కి రమ్మని చెప్పు అది ఇంటికి నాశంగితే పళ్ళు రాలి హలో నమస్కారం అండి నమస్కారం పద్మావతి వచ్చిందండి పద్మావతి అండి పద్మావతి ఒక్క నిమిషం ఏమయ్యా నరసింహరావు మన స్టేషన్కి పద్మావతి అని ఎవరన్నా వచ్చారా రాలేదయ్యా వస్తుందండి నాకు ఏంటీ అయ్యా మీరు చేక్నేనా అవును ఆత్మహత్య ఎప్పుడొస్తుందో తెలియని వాడికి మీ గెవరొచ్చే రాయ్ ఎవడు పో పబ్లిక్ కామన్ మ్యాన్ దేవ్ రెస్పెక్ట్ అంటే టేక్ రెస్పెక్ట్ పబ్లిక్ కా కామన్ మెనా చెప్పండి సార్ నేను తమరికి ఏ విధంగా సహాయపడగలను సహాయం కాదు సమాధానం చెప్పు ఆ పద్మావతి నాకు పద్మావతి తెలియదు అంటదా ఇంతకి నువ్వు ఎక్కడికి ఫోన్ చేసావు బాబు స్టేషన్కి ఏ స్టేషన్ కి రైల్వే స్టేషన్ కి పద్మావతి ఎక్స్ప్రెస్ కోసం ఎంక్వైరీ చేసా రైల్వే స్టేషన్ కా పద్మావతి ఎక్స్ప్రెస్ కావాలా ఒరి యథవార్ నువ్వు ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్ కి ఉ